హలో, నమస్తే, welcome to Vahrehvah dot com in Telugu. మీ షెఫ్ స్వప్నతో ఈరోజు నేను ఒక సింపుల్ కర్రీ చేస్తున్నానండి. అదేంటో తెలుసా? క్యాప్సికమ్ ఇంకా కందిపప్పుతో పొరుటు. చాలా ఈజీ, చాలా కొన్ని ఇంగ్రీడియంట్స్తో చాలా టేస్టీగా ఉంటుంది ఇది. మరి ఇంకెందుకు ఆలస్యం, చేసేద్దామా? ముందుగా స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టాను. ఇందులో కొంచెం ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కింది కదా, ఇప్పుడు ఇందులో ఆవాలు ఆవాలు కొంచెం వేగాక ఇప్పుడు వెల్లుల్లిపాయ చిన్న చిన్న ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను. వెల్లుల్లి వేగిన తర్వాత పచ్చిమిర్చి చిన్న చిన్నగా కట్ చేసి పెట్టాను. పచ్చిమిర్చి కూడా వేగాక ఇప్పుడు కరివేపాకు, కరివేపాకు తర్వాత పసుపు. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత నేను ఆల్రెడీ టూ అవర్స్ ముందు కందిపప్పుని నానబెట్టి పెట్టాను. ఇది బాగా సోక్ అయింది. తింటే ఇలా సాఫ్ట్గా అయిపోవాలి, ఇలా మధ్యలో గట్టిగా ఏం తగలకూడదు. ఇది సాఫ్ట్గా అయిపోయింది, టూ అవర్స్ అయింది. దీన్ని ఇందులో వేస్తున్నా. జనరల్గా కందిపప్పు అంటే మనం కుక్కర్లో బాయిల్ చేస్తాం కదా, అలా అవసరం లేదు, ఎందుకంటే నానబెట్టాను కదా. ఇందులో ఇంకా కొంచెం వాటర్ వేసి ఉడకనిద్దాం. కొంచెం వాటర్ వేసాను, ఇంకా ఇందులో ఉప్పు కూడా వేసేద్దాం. ఇప్పుడు లిడ్ పెట్టేస్తే ఇది ఉడుకుతుంది. ఇప్పుడు పప్పు బాగా ఉడికింది. ఆల్రెడీ చాలాసేపు నాని ఉంది కాబట్టి ఎక్కువ ఉడకాల్సిన అవసరం లేదు, వాటర్ అబ్జర్వ్ చేస్తే సరిపోతుంది. ఇందులో కారం వేస్తున్నాను. ఆల్రెడీ పచ్చిమిరపకాయలు వేసాను కాబట్టి కొంచెమే కారం వేసాను. అలాగే క్యాప్సికమ్ కూడా. క్యాప్సికమ్ చాలా తొందరగా ఫ్రై అయిపోతుంది. ఒక జస్ట్ అది లైట్గా ఫ్రై అయ్యే వరకు మూత పెట్టేద్దాం. కందిపప్పు క్యాప్సికమ్ వేసాను కదా, పొరోటా అంటేనే అవి కొంచెం డ్రైగా ఉంటాయి, కర్రీలాగా కాదు. ఇలాంటి పొరోటాలు ఎక్కువ మనకి మనం చారుతో అన్నంలో తిన్నా బాగుంటుంది, లేదా జొన్న రొట్టెలు రాగి రొట్టెలు తింటున్నారు కదా నైట్ టైంలో, వాటికి చాలా బాగుంటుంది. దీంతో పాటు కందిపప్పే కాకుండా పెసరపప్పు కూడా ఇలా నానబెట్టి క్యాప్సికమ్తో వేస్తే ఆ కాంబినేషన్ కూడా బాగుంటుంది. ఇప్పుడు ఇది క్యాప్సికమ్ కొంచెం ఫ్రై అయింది కదా, ఇందులో ముందుగానే తరిగి పెట్టుకున్న పచ్చి కొబ్బరి పచ్చి కొబ్బరి తురుము ఇది ఇందులో వేద్దాం. పచ్చి కొబ్బరి తురుము ఇందులో వేసాను. పచ్చి కొబ్బరి క్యాప్సికమ్ రెండు కలిపి తింటే చాలా బాగుంటుంది అసలు ఆ కాంబినేషన్. అందులో కందిపప్పు వేసాం కదా, జనరల్గా కందిపప్పును ఎప్పుడు మనం మెత్తగా తింటాం కదా, అలా కాకుండా ఇలా లైట్గా అంటే మన తింటే నమిలితే సాఫ్ట్గా ఉండేలాగా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఎప్పుడు రెగ్యులర్గా కాదు, ఇలా అప్పుడప్పుడు వెరైటీగా ట్రై చేయండి, బాగుంటుంది. ఇప్పుడు ఇది ఆల్మోస్ట్ అయిపోయింది. చివరిలో ఏం వేస్తున్నానంటే స్ప్రింగ్ ఆనియన్స్, ఉల్లి పరకలు అంటారు కదా, అవి వేసేసి ఒక్కసారి మళ్ళీ కలిపి క్యాప్సికమ్ కందిపప్పు పొరట రెడీ అయిపోయింది.
దీని మీద ఒకసారి ఇలా మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసి ఒక టూ మినిట్స్ తర్వాత ఓపెన్ చేసేస్తే ఆ క్యాప్సికము, కొబ్బరి ఇంకా కందిపప్పు ఆ ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా పట్టుకొని బాగుంటుంది. మనం వేసిన ఉప్పు అంతా బాగా కరెక్ట్గా పట్టుకొని చాలా బాగుంటుంది. ఒక టూ మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి టేస్ట్ చూద్దాం. మూత తీయగానే ఆ కర్రీ వాసన అసలు చాలా బాగా వస్తుందండి. చూడండి ఎంత బాగుందో చూడడానికి. మనం ఈ కర్రీలో జింజర్ గార్లిక్ పేస్ట్ వేయకుండా వెల్లుల్లిపాయలు వేసాం కదా, అది చాలా బాగుంది ఆ ఫ్లేవర్ ఇందులో. ఇంకా కందిపప్పు ఇలా చాలా బాగుంది. కందిపప్పు ఇంకా పచ్చి కొబ్బరి క్యాప్సికమ్ కాంబినేషన్ సూపర్గా ఉంది. ఇలా తిన్నా బాగుంది, ఇంకా చపాతీలో కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ఈ కూరని ట్రై చేయండి, నాలాగా మీరు ఎంజాయ్ చేయండి. మరొక రెసిపీలో మళ్ళీ కలుస్తాను. Vahrehvah dot com in Telugu లో మీ షెఫ్ స్వప్న.